యా కాపి భాష న భవతి. నిన్న ఎక్కడ వారం వారం చెప్పుకున్నామా?
హ్మ్.
ఆ వారం చెప్పుకున్నాం, అదే అంటే
చెప్పుకున్నాం. చెప్పుకున్నాం.
వారం అయింది కదా. ఆ దీని తర్వాత నెక్స్ట్
హ్మ్.
చేత్ నో చేత్ వారం.
హ్మ్.
చేత అయిపోయింది. ఆ చేత యా కాపి భాష న భవతి.
హ్మ్.
చేత అయిన తర్వాత వారం అయింది.
వారమే.
వారం.
అతః యతః. అతః అంటే అందువల్ల,
అతః అందువల్ల.
యతః అంటే ఇది ఒకసారి చెప్పుకున్నాము నిన్న, కొద్దిగా కొంతమంది రానట్టున్నారు కదా.
లేదు,
లేదు. నిన్న చెప్పలేదు.
చెప్పుకోలేదు,
ఆ నిన్న కొద్దిగా ఆలస్యంగా
లేట్ అయిపోయింది.
ఆ!
ఆ
ఆలస్యంగా వచ్చింది, అందుకనే మళ్ళీ ఒకసారి పునఃస్మరణ.
అవును.
అంతే అయితే వచ్చింది అంతే.
హ్మ్. అంతే వచ్చు.
అంతే, అంతకు ముందు రోజే అయిపోయింది.
ఆ అంతే అంతకుముందే అయిపోయింది. ఆ మార్గస్య ఆరంభే పురుషః అస్తి, మార్గస్య అంతే దేవాలయः అస్తి.
అది మొన్ననే అయిపోయింది.
దేవాలయం అస్తి.
ఆ ఇది అంతే. చేత్ నో చేత్ అంటే విద్యుత్ కోశః అస్తి చేత్ కరదీపః చలతి,
నో చేత్
నో చేత్ న చలతి. అంటే బ్యాటరీ ఉంటే
టార్చ్
టార్చ్ లైట్ వెలిగింది.
టార్చ్.
టార్చ్.